andhra pradesh రాజకీయాల్లో నిన్న ఒక్కసారిగా అసెంబ్లీ సాక్షిగా బాలయ్య చేసిన వ్యాఖ్యలతో దుమారం రేగుతుంది. గట్టిగా బాలయ్య చేసిన ఈ వ్యాఖ్యలు నిజంగా ఎంత దారుణంగా దొరికిపోయాయో, తాజాగా మెగాస్టార్ చిరంజీవి రంగంలోకి దిగి తాను తన వర్షన్ను చెప్పడంతో ఇప్పుడు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి నిత్యం ఎక్కడ పడితే అక్కడ బురద జల్లడం, ప్రతి అడుగులో తనను తప్పుగా చూపించడమే పనిగా పెట్టుకున్న కూటమి నేతలకు ఇంతకన్నా మళ్ళీ ఒక చెంపదెబ్బ లాంటి సమాధానం ఎక్కడైనా దొరుకుతుందా? హిందూపురం ఎమ్మెల్యేగా గెలుస్తూ పోతున్న బాలయ్యకు నోటిదూల ఎంత దారుణంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిగో ఆ నోటిదూలే అసెంబ్లీ సాక్షిగా కొమ్మినేని శ్రీనివాసరావు మాటలకు చిరంజీవిపై ఏకంగా నందమూరి బాలకృష్ణ ఎగిసెగిసి పడుతూ తాను చేసిన వ్యాఖ్యలు నిజంగా అభ్యంతరకరమే. అంత ఉత్సాహం, అంత బలుపు దేనికి అంటూ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ప్రజానికం హర్షం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శాసనసభలో శాంతి భద్రతల అంశంపై చర్చ జరుగుతున్న సందర్భంగా బీజేపీ సభ్యుడైన కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి హయాంలో చిరంజీవిని అవమానించారని, ఆయన్ను కలవడానికి వెళ్తే కలవకుండా సినిమాటోగ్రఫీ మంత్రిని కలవమన్నారని శ్రీనివాస్ చెప్పుకొచ్చారు. నిజంగా ఇది జరిగిందా? కాదు, ఈ మాటలు బీజేపీ నుంచి వచ్చాయి. దీంతో బాలయ్య మధ్యలో లేచి కామినేని శ్రీనివాసరావు చెప్పిందంతా అబద్ధమని కొట్టిపారేశాడు. చిరంజీవి గట్టిగా అడిగితే ఎవడు అక్కడ ఒప్పుకోలేదు అంటూ ఎటకారంగా మాట్లాడాడు. అక్కడ గట్టిగా ఎవడు అడగలేదని బాలకృష్ణ అన్నారు. అది కూడా ముఖం కాస్త డిఫరెంట్గా పెట్టి గట్టిగా అడిగితేనే ఆయన కలవడానికి వచ్చాడని, లేకపోతే సినిమాటోగ్రఫీ మంత్రిని కలవమన్నారన్నది అసత్యమని, ఆయన గట్టిగా చెబితే దిగొచ్చాడంట ఇక్కడ అంటూ వ్యంగ్యంగా బాలకృష్ణ మాట్లాడడం సాగింది. ఆ మాటలు అర్థమైందయ్యా అంటే చిరంజీవి చెప్తూ ఆయన దిగొచ్చాడా బొచ్చు అన్నట్టుగా బాలయ్య మాట్లాడారు. దీంతో బాలకృష్ణ మాటలకు ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని ఓ రకంగా అక్కడ సైకోగాడు అని అక్కడ సంబోధిస్తూ, ఓ రకంగా మెగాస్టార్ చిరంజీవిని ఇక్కడ ఈ రకంగా వ్యంగ్యంగా మాట్లాడారు. దీనిపై స్పందించిన చిరంజీవి గారు గడ్డి పెట్టారు గట్టిగా, సూటిగా సుతిమెత్తగా మెగాస్టార్ చిరంజీవి రియాక్షన్ ఇస్తూ బాలయ్య వ్యాఖ్యలు పూర్తిగా అవాస్తవం అయితే క్లియర్గా చెప్పుకొచ్చారు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకే మేమందరం కలిసి నీట్గా వెళ్ళామని, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా హూందాగా ప్రవర్తించారని, ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లుతున్న వాటికి మెగాస్టార్ ఈ దెబ్బతో చెక్ పెట్టేశారు. జగన్ అంటే మాకు ఇష్టమే, ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై వ్యక్తిగతంగా కక్షలు లేవు, అలాంటి అవసరం కూడా రాజకీయాల్లో మేము లేము, మాకు అవసరం కూడా లేవు అని మెగాస్టార్ కుండబద్దలు కొట్టారు. గతంలో రాజకీయాలతో నాకు సంబంధం లేదని చెప్పిన మెగాస్టార్ ఇదే అదునుగా కరెక్ట్ టైమింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా స్టాండ్ తీసుకోవడం నిజంగా గొప్ప పరిణామమే. వాడు వీడు గాడు అని మాట్లాడడం కరెక్ట్ కాదంటూ రామ్ చరణ్ సైతం రంగంలోకి వచ్చినట్టు తెలుస్తోంది. రామ్ చరణ్ అఫీషియల్గా మాత్రం ఎలాంటి ప్రకటన కానీ ఏం దీంట్లో ఇన్వాల్వ్ కాలేదు, కానీ ఇలాంటివి కరెక్ట్ కాదు అంటూ బాలకృష్ణ ఆవేశానికి కాస్త కంట్రోల్లో ఉంచుకోవాల్సిన అవసరం బాధ్యత ఉందంటూ రామ్ చరణ్ అన్నట్టు తెలుస్తుంది. అధికారికంగా మాత్రం రామ్ చరణ్ రంగంలోకి దిగేందుకు సిద్ధంగా లేడని, బాబాయ్ నాన్న ఇద్దరే చూసుకుంటారు తప్ప నేను రావాల్సిన పనిలే అని కూడా అన్నట్టు సమాచారం. కానీ టాలీవుడ్ ఇండస్ట్రీ మనసులో ఎవరి మనసులోనైనా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ఆప్యాయత అనేది ఉందని, కానీ దీనివల్ల వీళ్ళందరి వల్ల అదంతా మూసుకుపడుతుందన్నది వాస్తవం. chandrababu నాయుడు గారు ఎల్లో మీడియా దుష్ప్రచారాలు ప్రతి ఒక్కరికి గుండె మీద చేయి వేసుకుంటే అర్థమవుతుంది నిజంగా వాస్తవం ఏంటి, దొంగడెవడు అనేది. ఉదయం లేస్తే బురద జల్లే ఒక మీడియా సంస్థ చెప్పేది మాటలు నిజమా అబద్ధమా అని నమ్మలేని దారుణమైన స్థితిలో ఉందా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ? లేదు. స్వయంగా మెగాస్టార్ చిరంజీవి లాంటి పెద్దలకు జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించి సినిమాటోగ్రఫీ మంత్రి కాదు, సినిమాకు సంబంధించిన పరిశ్రమ ఇబ్బందులను తెలియపరచండి అని ఏకంగా టైమింగ్ ఇచ్చి భోజనాలు చేయించి పంపించారు. ఆ రోజున వీళ్ళు ఎంతో కృషిగా మీడియా ముందుకు వచ్చి నవ్వుతూ కూడా మాట్లాడారు. కష్టం ఏదొచ్చినా ఆదుకునే ఆదుకునే స్థాయిలోనే జగన్ ఉంటాడని ధైర్యంగా చెప్పారు. కరోనా లాంటి కష్ట సమయంలో సినిమాలు ఏమీ ఆడటం లేదు, పైసలు ఎలా అని కంగారు పడుతున్న సినిమా ఇండస్ట్రీ కొలాప్స్ అవుతుందని అనుకున్న తరుణంలో జగన్ రాయితీలు ఇచ్చి బయటపడేసిన విషయం నిజం కాదా? ఈరోజు వాడు వీడు అని సైకోగాడు అంటున్న ఈ బాలయ్యకు నిజంగా నిజంగా అదే ఆలోచిస్తే ఇదే బాలయ్యకు సంబంధించిన మెడికల్ ఒక హాస్పిటల్ గురించి ఏదో పెండింగ్లో ఉన్న బిల్లులు, chandrababu హయాంలో నుంచి పెండింగ్లో ఉన్న బకాయిలన్నింటినీ వన్ టైం సెటిల్మెంట్ కింద క్లియర్ చేసిన ఘనత జగన్ కాదా? దీంతో బాలయ్య కంగుతిని షాక్ అయిన విషయం నిజం కాదా? కానీ ఎంతసేపు బాలయ్యకు బావ మచ్చిక ఇష్టం, అల్లుడి ఆనందం ఇష్టం కాబట్టి బురద జల్లుతూనే ఉంటారు. మీరు జల్లే బురదకు అంటించుకునేది చివరకు మీకే అనేది కూడా మీకు ఇప్పట్లో తెలియదు. ఎందుకంటే అంత దారుణంగా మీరు చెప్పే అబద్ధాలు ప్రజలు ఇక్కడ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి. ఒక వ్యక్తిని పట్టుకొని అసెంబ్లీ సాక్షిగా వాడు వీడు సైకోగాడు అంటున్నావు అంటే నీ స్థాయి ఏందో అర్థమవుతుంది. ఏదేమైనా మెగాస్టార్ చిరంజీవి గారు ఇక్కడ కనబరిచిన మేనరిజం చాలా అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే ఇది ఒక్క దెబ్బతో రెండు పిట్టలు అన్నట్టుగా అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ని మెగాస్టార్ కలిసినప్పుడు అవమానం జరిగింది, మా మెగాస్టార్ గారు నమస్కారం పెట్టించుకుంటావా అంటూ pawankalyan కూడా రెచ్చిపోయాడు ఆనాడు andhra pradesh ఎన్నికల సమా ఎన్నికల వేళ. కానీ ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్కు గుర్తుందా ఎవరు ఏం చేశారు, ఎవరు ఎంత దాకా మర్యాదతో ముందుకెళ్లారన్నది? స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతి, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా చిరంజీవి కుటుంబాన్ని ఆప్యాయతంగా పలకరించి భోజన కార్యక్రమాలు చేసిన తర్వాత తిరిగి ప్రయాణం కూడా కారు దాకా వచ్చి బాయ్ చెప్పి పంపించిన ఘనత జగన్ది. ఈర్షతోనో ఇగోతోనో ప్రజలకు మంచి చేసే ఆలోచనలో ఉంటారేమో కానీ ఇలాంటి ఆలోచనలో కాదు. ఏదేమైనా కసి పట్టుదల ఉన్న రాజకీయ నాయకుడికి కొన్ని ఉంటాయి, కొన్ని తగ్గుతాయి. అందులో మానవత్వం, మంచితనం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మెండుగా, ఎంత నిండుగా ఉందో అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాస్తవానికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే సినిమాటోగ్రఫీకి కూడా అందరికీ ఇష్టమే. ఇష్టం లేని వాళ్ళు ఎవరయ్యా అంటే ఇదిగో ఈ టీడీపీకి సంబంధించిన వాళ్ళే. ఎందుకంటే వీళ్ళకి ఎంతసేపు రాజకీయమే తప్ప మానవత్వం అనేది లేకుండా పోతుంది అన్నది సత్యమే అవుతుంది ఇలాంటివి చూస్తున్నప్పుడు. బాలయ్య ఇప్పటికైనా అందరినీ, ముఖ్యంగా జగన్ గారిని క్షమి క్షమాపణలు చెప్పాల్సిందిగా ప్రజలు కోరుకుంటున్నారు ఆ వ్యాఖ్యలకు.